Hi friends, welcome back to my channel. ఇంకొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేం రెసిపీ చూసేద్దాం రండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, సూపర్ వచ్చిందనమాట. చూడండి, ఇదే అనమాట ఆ రెసిపీ. ఆలు చికెన్ కలిపి కర్రీ చేశాను, సూపర్ వచ్చింది. అసలు ఫస్ట్ టైం ట్రై చేశాను, భలే ఉంది. ఇంకా మీతో కూడా షేర్ చేసుకుందాం అనేసి షూట్ చేశాను అనమాట. వీడియో ఎలా చేశాను ఏమిటి అనేది చూసేద్దాం రండి. ముందుగా కావాల్సినవి 200 గ్రాముల చికెను, ఒక 3 ఆలుగడ్డలు తీసుకోండి, సరిపోతాయి. ఇంకా అలాగే టమోటా, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు అన్నీ రెడీగా పెట్టుకోవాలి. టమోటా ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అలాగే ఆలు కూడా చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇంకేమేమి ఉడకబెట్టాల్సిన అవసరం అయితే లేదు. చిన్న ముక్కలు కట్ చేసుకుంటే చికెన్తో పాటు ఉడికిపోతాయి. ఇంకొక కడాయిలో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఈ ఆయిల్ అయితే చికెన్ పకోడా చేసిందనమాట. ఇంకా నాన్ వెజ్ చేసిన ఆయిల్ అయితే నేను నాన్ వెజ్కే వాడతాను. ఇంకా వెజిటేబుల్స్కి, పప్పుకి అలా ఏం వాడను. ఇంకా ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయలు బాగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఎంత వేగితే అంత టేస్ట్ ఉంటుంది కర్రీ అయితే. చూడండి, బాగా వేగిపోవాలి అవైతే. ఇంక ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను అల్లం వెల్లుల్లి కొత్తిమీర కలిపిన పేస్ట్ కూడా సపరేట్ పట్టుకుంటాను కదా, అది కొంచెం అది కొంచెం వేసుకొని బాగా మంచి స్మెల్ వచ్చే వరకు, ఇది పచ్చి స్మెల్ పోయేదాకా బాగా వేయించుకోవాలి. ఇది వేయించేటప్పుడు స్మెల్ అయితే భలే వస్తుంది. పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఇందులోకి వేసేసుకొని మూత పెట్టుకుందాం కొద్దిసేపు. ఇంక ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఇంకొంచెం మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్, అలాగే కొంచెం పసుపు, ఇంకా మనం కరివేపాకు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకుందాం. టమాటాలు బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట ఉప్పు వేయడం వలన. అందుకోసం ఉప్పు అయితే వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. చూడండి, ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఇంక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు అలాగే చికెన్ ముక్కలు రెండు కలిపి వేసేసుకుందాం. చికెన్తో పాటు ఆలు ముక్కలు కూడా ఉడికిపోతాయి అన్నమాట. సపరేట్ ఉడకబెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా రెండింటిని వేసి మసాలా మొత్తం ముక్కలకి పట్టేలా బాగా కలుపుకొని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. ఎందుకంటే ఆ మసాలా మొత్తం అందులోకి పట్టుకోవాలన్నమాట. ఇంకొక పక్క కలరన్నం కోసం, అదే పలావ్ కోసం ఒక పక్క కడాయి పెట్టి ఆయిల్ వేసి మసాలా ఐటమ్స్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసి వేయిస్తున్నాను అనమాట. చూడండి, ఇంకా మసాలా మొత్తం ముక్కలకి బాగా పట్టింది కదా చికెన్ ఆలు ముక్కలకి. ఇప్పుడు ఇందులోకి సరిపడా కారం వేసుకోండి. కొద్దిగా నాన్ వెజ్ ఐటమ్స్కి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, నీచు స్మెల్ కూడా రాదనమాట, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. నేనైతే ఒక 2 స్పూన్లు వేసాను. మొత్తం ఒకసారి బాగా కలుపుకొని కారం కొద్దిగా పచ్చి స్మెల్ రాకుండా ఉండడం కోసం 2 నిమిషాలు మూత పెట్టుకుంటే బాగా మగ్గిపోతుంది అనమాట. చూడండి, ఆయిల్ బాగా పైకి తేలింది కదా, కారం బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇంకా చికెన్ ఆలు ముక్కలు ఉడకడం కోసం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇందులోకి వాటర్ చూడండి మునిగే వరకు వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, మరీ లూజుగా అయిపోతుంది అనమాట కర్రీ. ఇంక ఇలా మునిగే వరకు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపి సాల్ట్ అది చెక్ చేసుకొని ఇంకా మూత పెట్టుకుందాం. ఆలు చికెన్ ముక్కలు ఉడుకుతాయి అన్నమాట, బాగా ఉడికించుకోవాలి.
ఉడికేటప్పుడైతే స్మెల్ అయితే భలే వచ్చింది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను కదా, ఎలా వచ్చింది ఎలా వస్తుందో అనుకున్నాను, కానీ సూపర్ ఉంది. మా పిల్లలకు కూడా బాగా నచ్చింది అనమాట. లంచ్కి తీసుకెళ్ళాను, చాలా ఇష్టంగా తిన్నారు పిల్లలైతే. ఇంక ఇది ఉడుకుతున్నప్పుడు కొంచెం కొబ్బరి పొడి, అలాగే ధనియా పౌడరు, కొంచెం చికెన్ మసాలా, ఇంక ఇక్కడైతే నేనైతే పుదీనా వేసాను అనమాట. పుదీనా నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది కదా పుదీనా. ఇంకా నేనైతే కొద్దిగా వేసాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ మసాలా అన్నీ వేసాం కదా, కొబ్బరి పొడి, ధనియాల పొడి, చికెన్ మసాలా. ఇంకా అవన్నీ ఉడకడం కోసం మరొకసారి మూత పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. ఇంకా ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం వలన కర్రీస్ బాగుంటాయి అన్నమాట. అప్పుడప్పుడు మధ్యలో తీస్తూ మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఆలు ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. డౌట్ ఉంటుంది కదా ఆలు ముక్క ఉడికిందో లేదని. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఇందులోకి అరచక్క నిమ్మరసం పిండుకోండి, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. ఏవైనా కర్రీస్లలో ఉడికేటప్పుడు నాన్ వెజ్ కర్రీస్లో నిమ్మరసం పిండండి, సూపర్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఎవరైనా నిమ్మరసం పిండే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, పిండని వాళ్ళు ఉంటే ఒకసారి పిండి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఇంకా మొత్తం ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి మూత పెట్టుకొని
ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకుంటే ఇంకా ఎంతో రుచికరమైన ఆలు చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, బబ్బబ్బా ఉడుకుతుంటే స్మెల్ అయితే సూపర్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. మా అమ్మకి చెప్పింటే అట్టెవరు వేస్తారు అని అంటుంది, కానీ నేను చేశాను కదమ్మా అని చెప్పాను. కర్రీ అయితే సూపర్ వచ్చింది. ఇంకా వేడి వేడిగా కలర్ రైస్ అదే పలావ్ వండుకొని ఇంకా చికెన్ ఆలు కర్రీ చేసుకొని తింటే ఉంటుంది నా సామిరంగా సూపర్ ఉంది అసలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye, thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.